దాస్ గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే నియోజకవర్గంలో జరిగినది సమస్యలన్నీ కూడా రాజుగారు వివరించడం చెప్పారు. ఎందుకంటే మనం అందరం కూడా 2023లో janasena టికెట్ నేను ఉన్నా లేకపోయినా వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు ఉండి నియోజకవర్గాన్ని ముందుకు నడిపిస్తారని చెప్పడంలో ప్రతి వారికి కూడా ఓటు వేయడానికి వాళ్ళకందరికీ కూడా చెప్పి ఓటేయించి జనసేనకి 72,000 మెజార్టీతో మనం తీసుకొచ్చాం. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గంలో మన janasena గౌరవనీయులు pawan kalyan గారు కూడా అన్ని ఓట్లు రాలే, కానీ మనం అందరం కలిపి నియోజకవర్గంలో మూడు పార్టీలు కలిపి మన tdp అందరం గ్లాస్కి సైకిల్ మార్చి గ్లాస్కి వేయించడంలో చాలా ఇబ్బంది పడ్డాం. కానీ అందరూ కూడా గౌరవంగా janasena వస్తే మనం అన్ని పనులు చేయించుకోవచ్చు, పిల్లి సత్యబాబు గారు ఉన్నారు కదా అన్నది ధీమాతో అందరం కూడా చేయడం జరిగింది. ఈవేళ మనం ఎందుకు పని చేయకోకుండా ఉన్నాం? ఇక్కడ 2,000 మెజార్టీ తీసుకొచ్చిన ఎమ్మెల్యే గారు ఏ వచ్చినా సరే కనీసం ఇవి వచ్చినాయి అని మాకు చెప్పడం కానీ చేయటం కానీ జరగట్లేదు. మిమ్మల్ని అందరినీ కూడా ఈవేళ మహానాడుకి రండి అనేది చెప్పడానికి కూడా మాకు నోరు రావట్లేదు. ఎందుకంటే 2 ఎలక్షన్ చేస్తాం, ఎమ్మెల్యే గారి ఎలక్షన్ చేస్తాం, అలాగే రాజశేఖర్ గారి ఎమ్మెల్సీ ఎలక్షన్ చేస్తాం, రెండు కూడా చేస్తాం. ఇప్పుడు మళ్ళీ స్థానిక సంస్థలు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు వీళ్ళందరినీ కూడా మీరు నెగ్గించండి, మీరు నెగ్గించి తీసుకురండి అంటారు. అంతవరకే మన నియోజకవర్గ కుటుంబ సభ్యులందరికీ కూడా చెప్పేది ఏంటంటే మన ఎలక్షన్లోనే మనం పనిచేస్తాం. ఎలక్షన్ అయిపోయాక ఇంకెవరికి ఏం అక్కర్లే. ఈ ప్రజలకు ఏం కావాల్సి వచ్చినా కూడా చేయడానికి ఎవరు కూడా మనకి సహకరించట్లేదు. ఒక హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా, ఒక ఏదైనా సరే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళడానికి మన కార్యకర్తలు ఎవరు కూడా వెళ్ళట్లేదు. మా దగ్గరికి వస్తుంటే మేము చేయడానికి కూడా ఎవరు కూడా సహకరించట్లేదు.
వర్మ గారు చాలా దూకుడు స్వభావం, చాలా అగ్రెసివ్ గా ఉంటూ నిర్మోహమాటంగా కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడతాడని ఇక్కడ కాదు, రాష్ట్ర పార్టీ ఆఫీసులో కూడా వాళ్ళు అనుకునే నానుడు అది, అధికారుల్లో కూడా అనుకునే నానుడు అది. రాష్ట్రంలో ఆయన స్థానం నిలబెట్టుకోవడానికి కానీ, మీ గుండెల్లో మనసు గెలవడానికి కానీ ఆయన ప్రయత్నం ఉండేది. క్రమేపీ ఆయన ఏ విధంగా అయిపోయారంటే మీ అందరి మనసులో చిరస్థాయిగా ముద్ర వేసుకుని వర్మ లేకపోతే పిఠాపురం నియోజకవర్గం లేదు అన్న స్థాయికి వెళ్ళిపోవడం వల్ల, ఆయన్ని నమ్ముకుని వేలాది కుటుంబాలు ఉండడం వల్ల ఈ రోజు ఆయన అంత సైలెంట్ గా ఉండడం జరుగుతుంది. అది కూడా మీరు ఆలోచించండి. చాలా మొండోడు అనుకుంటే ఖచ్చితంగా గోల్ రీచ్ అయ్యి సాధించగల సత్తా ఉన్నవాడు వర్మ. సాధించి తీరుతారు అతి తొందరలోనే. ఇందాక నవీన్ బాబు మాట్లాడుతూ పిఠాపురం నియోజకవర్గాన్ని ప్రత్యేక దృష్టితో చూడండి, పిఠాపురాన్ని ప్రత్యేకంగా చూడండి, ప్రత్యేకంగా చూడండి అంటున్నాడు. కానీ ఈరోజు చూసుకుంటే కాకినాడ పార్లమెంట్ లోనే తెలుగుదేశం పార్టీ ఉనికిని కోల్పోయే పరిస్థితికి రోజు రోజుకి దిగజారిపోతుంది అనడానికి ఏ విధమైన అపోహ అక్కర్లేదు. ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం, మనమంతా కూడా సంఘటితంగా పోరాడుకోవాల్సిన సమయం ఈ రోజు ఆసన్నమైంది సోదరులారా. ఏ రోజైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ విస్మరిస్తారో మళ్ళీ ప్రభుత్వం గ్యాప్ వచ్చే పరిస్థితి గత పరిస్థితుల్లో ఉంది. మళ్ళీ అది రాకుండా చూసుకోవాలి. కార్యకర్తని తెలుగుదేశం పార్టీ కాపాడుకొని తీరాలి.
Please subscribe dot news.